హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to Jeevana Shaili. ఈరోజు మన జీవన శైలిలో స్కిన్కి ఒక మంచి హెల్తీ ప్యాక్ని అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. ప్రతి ఒక్కరికి స్కిన్ గ్లోగా ఉండాలని, అలాగే చిన్న పిల్లల స్కిన్ ఎలా అయితే ముద్దు ముద్దుగా ఉంటుందో అలా మన స్కిన్ కూడా టైట్గా సిల్కీగా ఉండాలని ప్రతి ఒక్కరికి ఇష్టం కదా. వారి కోసం అయితే ఈ రెమెడీని అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా హెల్తీ ప్యాక్ అండి. దీనివల్ల మన స్కిన్కి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. పైగా మనం ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయల లోపు మాత్రమే దీనిపైన ఇన్వెస్ట్ చేస్తున్నాం. తక్కువ ఖర్చులో మనం చాలా చాలా బెనిఫిట్స్ పొందొచ్చు. బాదం పప్పు గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. బాదం పప్పులో విటమిన్ ఈ ఉంది. ఇది చర్మాన్ని గ్లో చేస్తుంది, డల్ స్కిన్ని టైట్ చేస్తుంది, అలాగే డార్క్ స్పాట్స్ని కూడా తగ్గిస్తుంది. డ్రై స్కిన్కి ఇది మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుందండి. ఏజింగ్ని కూడా తగ్గిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ కారణంగా చర్మం మీద రింకిల్స్ అలాగే పైన లైన్స్ రావడం కూడా తగ్గుతుంది. బాదం పాలు లేదా పేస్ట్ని రాయడం వలన ట్యాన్ తగ్గి చర్మం ఫ్రెష్గా కనిపిస్తుందండి. బాదం పప్పు గురించి మనం ఎక్కడైనా తెలుసుకోవచ్చు. మన స్కిన్కి ఇది చాలా చాలా ఫ్రెండ్లీ అని చెప్తాను. మనం బాదం పప్పును రాత్రంతా నానబెట్టి మార్నింగ్ బాదం పప్పు పైన ఉన్న పొట్టును తీసి పక్కనుంచుకోండి. అలాగే రాత్రే మనం బియ్యాన్ని కూడా ఒకటి లేదా రెండు స్పూన్ల దాకా నానబెట్టాలి. నేను ఇక్కడైతే రెండు స్పూన్లు తీసుకున్నానండి. ఇక్కడ బాదం పప్పును పది దాకా తీసుకున్నాను. పది బాదం పప్పు పీసులకి మనకి రెండు స్పూన్ల బియ్యం అయితే సరిపోతాయి. బియ్యాన్ని రెండు సార్లు శుభ్రంగా కడిగి బియ్యం మునిగేంత వరకు నీళ్ళను పోసి నానబెట్టుకోవాలి. అలాగే మీరు బియ్యంలోకి వాటర్ ఎక్కువ వేయకండి. కేవలం రెండు స్పూన్లు నానేంత వాటర్ మాత్రమే వేసుకోవాలి. మనం ఆ వాటర్ని పడేయకోకుండా వాడుకోవాలి అండి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని శుభ్రంగా కడిగి తర్వాత మిక్సీ గిన్నెలోకి బాదం పప్పు పైన పొట్టును తీసేసి పెట్టుకున్నాం కదా, ఆ బాదం పప్పు ముక్కల్ని కూడా అందులోకి వేసేసుకోవాలి. అలాగే నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకండి. కేవలం మనం బియ్యాన్ని నానబెట్టుకున్న వాటర్ మాత్రమే వేసేసుకొని గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని స్టెయినర్ సహాయంతో వడగట్టుకోవాలి. మనకి పేస్ట్ మాత్రమే కావాలి అండి, అది కూడా స్మూత్ పేస్ట్ కావాలి. అందుకోసమని మీరు స్టెయినర్ సహాయంతో వడగట్టండి. లేదంటే ఏదైనా కాటన్ క్లాత్ తీసేసుకొని దానితో అయినా మనం ఈ వాటర్ని తీసేసుకోవాలి. అదేనండి, మెత్తటి ప్యూర్ వాటర్ని మాత్రమే మనం తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక్కసారి స్ట్రైనర్ సహాయంతో ఇదంతా తీసుకున్నాక మళ్ళీ తొక్కు ఉంటుంది కదా, దాన్ని మరొకసారి గ్రైండ్ చేయండి. తర్వాత మరొకసారి స్ట్రైనర్ సహాయంతో వడగట్టండి. ఇలా రెండు సార్లు గ్రైండ్ చేసుకొని మిగిలిన పిప్పిని పడేయకోకుండా పక్కన ఉంచేసేసుకోండి. మనకి ఇక్కడ ఈ పాలు మాయిశ్చరైజర్ లాగా చాలా చాలా పనిచేస్తాయండి. ఎంతో వందలు వేలు పెట్టి కూడా మనం మాయిశ్చరైజర్ని కొంటూ ఉంటాము. అది ఒక్కొక్కసారి మన స్కిన్కి సరిపోదు. స్కిన్ని ఇరిటేట్ చేస్తుంది, స్కిన్ అంతా డల్ అయిపోతూ ఉంటుంది. అలాగే మనం ఇలా మాయిశ్చరైజర్స్ వాడినప్పుడు మన స్కిన్ పైన యాక్నే వస్తూ ఉంటుంది. అలాగే బ్లాక్ హెడ్స్ వస్తూ ఉంటాయి. స్కిన్ అంతా కూడా ర్యాషెస్ వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఎంతో ఖర్చు చేసి పైగా మన స్కిన్ని మనమే పాడు చేసుకున్నట్టు అవుతుందండి. అలా కాకుండా ఇంట్లో ఇలా హెల్తీగా తయారు చేసుకున్నామంటే స్కిన్ అనేది చాలా చాలా బాగా ఉంటుందండి. ఇప్పుడు నుంచే కాకుండా మన పెద్దల కాలం నుంచి కూడా ఎక్కువగా హోమ్ రెమెడీస్ని తయారు చేసుకునేవారు. మన అమ్మమ్మలు, నానమ్మలు, బామ్మలు అందరూ కూడా ఈ హోమ్ రెమెడీస్ని తయారు చేసేసుకొని వాళ్ళ స్కిన్ చూసారా ఎప్పుడైనా ఎంత బాగా ఉండేదో? వాళ్ళు ముసలి వాళ్ళైనా సరే స్కిన్ చాలా చాలా చూడ్డానికి గ్లోగా ఉండేది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా బయట ప్రొడక్ట్స్ని కొనేవాళ్ళు కాదు. ఇక్కడ ఈరోజు మీకు కూడా మంచి హెల్దీ ప్యాక్ని అయితే తయారు చేసి చూపించబోతున్నాను. ఇక్కడ మనం తీసుకున్న పాలని ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అదేనండి బాదం పప్పు బియ్యాన్ని మనం గ్రైండ్ చేసి తీసుకున్న ఆ మాయిశ్చరైజర్ ఉంది కదా, అది మనం స్టోర్ చేసుకున్నామంటే పది రోజుల పాటు నిల్వ ఉంటుంది. అది కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవాలి. కష్టమైన పని ఏమి కాదండి. పది రోజులకు ఒక రోజు మనం ఇలా మాయిశ్చరైజర్ని తయారు చేసుకున్నామంటే పది రోజుల పాటు వాడుకోవచ్చు. చేసుకోవడం పెద్ద కష్టం కాదు కదండి. రాత్రిపూట నానబెట్టుకొని పొద్దున్నే మనం గ్రైండ్ చేసుకోవడం మాత్రమే కదా అండి. అలాగే పది రోజులకు ఒకసారి మనం స్క్రబ్ను కూడా వాడుకోవచ్చు అనమాట. ఇలా చేసుకుంటూ ఉన్నామంటే చాలు, మన స్కిన్ అనేది చాలా చాలా హెల్తీగా ఉంటుంది. మీరు స్కిన్ కేర్ ఏమీ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, డబ్బులు ఎక్కువ పెట్టి మంచి మంచి ప్రొడక్ట్స్ అంటూ కొనాల్సిన అవసరమే లేదండి. చాలా చాలా తక్కువ ఖర్చులో ఈ రెమెడీని ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఒక నెల రోజుల పాటు వాడారు అంటే తర్వాత మీ స్కిన్లో మార్పును మీరు గమనించవచ్చు. ఇక్కడ ఏదైనా సరే ఒకటి రెండు సార్లు వాడేసి మా స్కిన్లో మార్పు రాలేదని మాత్రం అనకండి. అలా ఏది జరగదు. నెల రోజుల పాటు కంటిన్యూగా ఏదైనా వాడితోనే మనకు అప్పుడు రిజల్ట్ వస్తాయి అండి. చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, మేము వాడాము, మా స్కిన్ పైన ఎలాంటి మార్పు లేదని. ఒకే ఒక్కసారి వాడి మార్పు రావాలంటే ఎలా జరుగుతుంది అండి? మనం ఏదైనా డైట్ తీసుకున్నా సరే బరువు తగ్గాలంటే దాదాపు నెల రోజులు పడుతుంది ఒక కిలో తగ్గడానికి. అలాంటిది మనం ఏదైనా స్కిన్ కూడా హెల్దీగా రావాలి అంటే ఒక నెల రోజుల పాటు ఏ రెమెడీ అయినా వాడి చూడండి. అప్పుడు మీ స్కిన్లో ఖచ్చితంగా మార్పు అయితే వస్తుంది. ఇక్కడ మనం తీసుకున్న బాదం పప్పు బియ్యాన్ని గ్రైండ్ చేయగా మిగిలిన పిప్పిలోకి ఒక స్పూన్ కాఫీ పౌడర్ని, ఫ్రెష్ పౌడర్ని వేసేసుకోండి. కొన్ని చుక్కల నిమ్మరసాన్ని వేసుకోండి. డ్రై స్కిన్ వాళ్ళైతే ఒకటి రెండు చుక్కలు వేసుకోండి. ఆయిలీ స్కిన్ వాళ్ళైతే ఒక నాలుగైదు చుక్కలు వేసుకోండి. ఎప్పుడైనా సరే డ్రై స్కిన్ వాళ్ళు మాత్రం నిమ్మరసాన్ని కానీ టమోటా జ్యూస్ని కానీ అవాయిడ్ చేయాలి. ఎందుకంటే అది మన స్కిన్ని ఇంకా డ్రై చేస్తుంది. ఆయిలీ స్కిన్ వాళ్ళైతే నిమ్మరసాన్ని, టమోటా రసాన్ని ఎక్కువగా వాడుకున్నట్టయితే స్కిన్ అనేది మంచిగా ఉంటుందండి. అందుకని ఇలా స్కిన్ని బట్టి మనం ఏదైనా సరే వాడవలసి ఉంటుంది. ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకున్న ఈ స్క్రబ్బర్ని ఫేస్కి అప్లై చేసేసుకోవాలి. స్మూత్గా రబ్ చేసేసుకోవాలి. మీ స్కిన్ పైన పింపుల్స్ లేదా డార్క్ స్పాట్స్ ఉంటే, అంటే మంగు మచ్చలు కానీ పింపుల్స్ కానీ ఉన్నప్పుడు స్క్రబ్బర్ని ఎక్కువగా రబ్ చేస్తూ మీరు అప్లై చేసేసుకోకూడదు. స్మూత్‌గా రబ్ చేసేసుకోవాలి. లేదనుకోండి ఇంకా పింపుల్స్ ఎక్కువగా వస్తాయి. అలాగే మంగు మచ్చలు కూడా ఎక్కువ అవుతాయి. అది గుర్తుపెట్టుకోండి. మంగు మచ్చలున్నా లేదా పింపుల్స్ ఉన్నా సరే మీరు ఏదైనా స్క్రబ్బర్ ఫేస్‌కి వాడినప్పుడు ఎక్కువగా రబ్ చేయకోకుండా స్మూత్‌గా రబ్ చేసేసుకోండి. ఇలా అంతా ఫేస్‌కి మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఫేస్‌కే కాదండి, నెక్‌కు, ఇయర్స్‌కి కూడా అప్లై చేసేసుకోవాలి. చాలామంది ఏదైనా సరే ప్రొడక్ట్‌ని ఫేస్‌కి మాత్రమే అప్లై చేస్తూ ఉంటారు. మన ఫేస్ ఒక్కటే కాకోకుండా మన నెక్ అండ్ ఇయర్స్‌ని కూడా మనం కవర్ చేసుకోవాలండి. మన ఫేస్ అలాగే ఇయర్ అండ్ నెక్ ఎండకి కానీ, గాలికి కానీ ఎక్కువగా ఎక్స్‌పోజ్ అవుతుంది. అలాగే ఎవరైనా ఫస్ట్ చూస్తానే మన నెక్, ఫేస్ అంతా కూడా డిఫరెంట్‌గా కనిపిస్తూ ఉంటుంది. ఫేస్‌కొకటే మనం ఏదైనా ప్యాక్‌ని వేసుకున్నాము అంటే ఫేస్ అంతా మంచిగా గ్లోగా ఉంటుంది. మన మెడ, చెవులు భాగం మాత్రం నల్లగా కనిపిస్తూ డల్‌గా ఉంటుంది. అలా కాకోకుండా చూడగానే ఫేస్, మన నెక్ అంతా కూడా ఒక మంచి రంగులో కనిపించాలి అంటే మీరు ఏ ప్యాక్ వాడినా సరే మొత్తం అంతా కూడా అప్లై చేయండి. ఇలా అప్లై చేసేసుకొని ముప్పై నుంచి అరవై నిమిషాల పాటు అలాగే ఉంచేసేసుకొని తర్వాత చల్లటి నీళ్ళతో ఫేస్ వాష్ చేసేసుకోవాలి. ఇలా ఫేస్ వాష్ చేసేసుకొని తడి లేకోకుండా ఫేస్‌ని తుడిచాక అప్పుడు మనం ఇక్కడ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండీ! బాదం పప్పు, బియ్యాన్ని గ్రైండ్ చేసేసుకున్న మాయిశ్చరైజర్‌ని, ఆ మాయిశ్చరైజర్‌ని ఫేస్‌కి, అలాగే హ్యాండ్స్‌కి, నెక్‌కి, ఇయర్స్‌కి అంతా కూడా అప్లై చేసేసుకోవాలి. ఇలా మీరు రాత్రి అలాగే మార్నింగ్ రెండు పూటల ఈ మాయిశ్చరైజర్‌ని అప్లై చేసుకుంటూ ఉన్నారు అంటే మీ ఫేస్‌లో మంచి గ్లోని గమనించొచ్చండి. ఒకటి రెండు రోజులు అప్లై చేసేసుకొని స్కిన్‌లో ఎలాంటి మార్పు రాలేదని కంప్లెయింట్ చేయకండి. ఏది కూడా ఒక్కసారి వాడతానే మనకి రిజల్ట్ రాదండి. దాదాపు మనం ఏ ప్రొడక్ట్ వాడినా సరే నెల రోజుల పాటు వాడితేనే అప్పుడు మనకి మంచి రిజల్ట్ వస్తుందండి. నెల రోజులు వాడి చూడండి. ఖచ్చితంగా మీ ఫేస్‌లో మంచి గ్లో వస్తుందండి. ఫేస్ అనేది చాలా చాలా సిల్కీగా ఉంటుంది. న్యాచురల్ హోమ్ రెమెడీలో ఏదైనా బెస్ట్ రెమెడీ అంటే ఇదే అని చెప్తాను. నేను ఎన్నో వీడియోలు చేశాను కదండీ! ఆ వీడియోలోకెల్లా బెస్ట్ రిజల్ట్ వచ్చిన వీడియో అండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటాయండి. ఖచ్చితంగా మీరైతే నెల రోజులు వాడి చూడండి. వాడాక కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.